మా మామయ్య పెళ్లి సందడి మొదలయ్యింది. మీరు కూడా చూస్తారా? అయితే ఇంకెందుకు లేటు, చూసేయండి. ఇప్పటి వరకు చూసారు కదా మా family pics and reels entertainment. ఇప్పుడు నుంచి మొదలవుతుంది అసలు మజా. ఏంటంటే వాటర్ గేమ్స్. నాకు వాటర్ గేమ్స్ అంటే చాలా ఇష్టం, కానీ మా పేరెంట్స్ నన్ను వాటర్లో అస్సలు ఆడుకోనివ్వరు. కానీ మా మామయ్య పెళ్ళి కదా, సో నాకు వాటర్లో ఆడుకోవడానికి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. దొరికిన ఛాన్స్ అని అందరి మీద వాటర్ వేసేసాను. అందరం వాటర్ బెలూన్స్ అండ్ వాటర్తో ఫుల్గా ఎంజాయ్ చేసేసాము. మా ఎంజాయ్మెంట్ అంతా చూసారు కదా. ఈ అక్టోబర్ నైన్త్న మా మామయ్య మ్యారేజ్. సో మీ అందరు బ్లెస్సింగ్స్ మా మామయ్యకి ఇచ్చేయండి. Bye bye.